Hi friends, welcome back to our channel H&M Vlogs. ఈరోజు టాపిక్ ఏంటంటే మా ఓన్ డ్రాయింగ్స్ అండ్ బుక్లో డ్రాయింగ్స్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాం.
ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
అండ్ ఫ్రెండ్స్, ఇదంతా మా స్టేషనరీ. ఫస్ట్ బుక్ నాకు ఇష్టమైన బార్బీ బుక్. ఇంకా ఓపెన్ చేస్తాను, ఇలా చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది డైనోసార్. ఈ లాక్డౌన్లో ఏంటంటే స్కూల్స్ కూడా క్లోజ్ అయి ఉన్నాయి కదా, అందుకే ఇంట్లో టైంపాస్ గురించి డ్రాయింగ్ బుక్స్ తెప్పించుకొని వేస్తున్నాం. ఇలా ఇది బార్బీ, ఇది యూనికార్న్ ఏదో అంటాను, అండ్ ఇది ఏలియన్ లాగా, అండ్ ఇది బార్బీయే. ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయొచ్చు. బుక్ స్టేషనరీస్లో దొరుకుతాయి. అండ్ ఇంకో బుక్ చూద్దాం. ఇదిగోండి my big book. And ఇది కూడా ఓపెన్ చేద్దాం. ఇది సన్ ఫ్రెండ్స్, అండ్ ఇది మ్యాంగో, అండ్ ఇది హౌస్, ఇది రాకెట్, అండ్ ఇది సీహార్స్, ఫ్లవర్, అన్ని బుక్. ఇది పెన్స్, పెన్సిల్ బాక్స్లా చిన్నది, అండ్ ఇది బాయ్, అండ్ ఇది ఫ్లవర్. ఇంకా ఇంకా ఎంటీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకో వీడియో నేను మీకు చేస్తాను. మా అన్నయ్య కూడా కొన్ని ఓన్గా చేశాడు ఫ్రెండ్స్. ఇప్పుడు అవి కూడా చూద్దాం మనం ఈ వీడియోలో.
ఇది నేను వేసాను ఫ్రెండ్స్, కలరింగ్ బుక్ ఓన్గా వేసాను, చూపిస్తాను. ఇది ఫిష్ ఫ్రెండ్స్, నేనే వేసాను. ఇది ప్యారెట్ ఫ్రెండ్స్. మా మమ్మీ ఇలా బాగా వేస్తే ఇలా స్టార్ వేసి వెరీ గుడ్ అని వేసి మా మమ్మీ సైన్ పెడుతుంది ఫ్రెండ్స్. ఇది క్యామెల్, దీనికి కూడా స్టార్ వేసింది చూడండి. ఇది మౌస్, ఇది మౌస్ ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది ఒక మ్యాన్, నేనే వేసాను ఓన్గా. ఇది ఒక house. Stay home stay safe అని రాశాను. ఇది knives friends. Next moon friends, పక్కన స్టార్స్. ఇది పెన్సిల్, ఇందాక మా చెల్లి చూపించింది కదా బుక్లో, అది నేను వేసాను చూడండి ఫ్రెండ్స్. ఇది this is hammer friends. Next ఇది బాయ్, మా చెల్లి ఇందాక చూపించుంటుంది కదా ఫ్రెండ్స్, చూసారా? నేను బాగా వేసుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ల్యాంప్. ఇంకా నెక్స్ట్ ఇది సన్.
ఇదిగోండి, ఇది ఒక కోట మహల్, నేనే వేసాను ఫ్రెండ్స్. బాగుంటే కామెంట్లో బాగుందని పెట్టండి. ఇది ఒక రాకెట్. ఇందాక మా చెల్లి my big book అని హెడ్డింగ్ చూపించినప్పుడు రాకెట్ ఉంటుంది. ఇది ఒక ఓవెల్. ఇప్పుడు నేను ఇది ఇప్పుడు మీకు బెంటెన్ కలరింగ్ బుక్ వేస్తాను, అదే చూపిస్తాను. మా చెల్లి ఇందాక బార్బీ బుక్ చూపించింది కదా ఫ్రెండ్స్, ఇది కూడా మా డాడీ అయితే ఇచ్చారు. ఇది బెంటెనిసన్ ఫ్రెండ్స్. ఇది బెంటెనిసన్. నెక్స్ట్ ఇది హీట్ బ్లాస్ట్. ఇది ఫోర్ ఆర్మ్స్, మీకు తెలిసే ఉంటుంది కార్టూన్లో బెంటెన్ చూస్తే ఫోర్ ఆర్మ్స్ గ్యారంటీ ఏ పిల్లలకైనా ఇష్టమే. ఎక్సలరేటర్, ఇది చాలా ఫాస్ట్గా పరిగెడుతుంది. ఇది స్టింగ్ ఫ్లై, ఎగురుతుంది. నెక్స్ట్ డైమండ్ హెడ్, ఇది క్యానన్ బోల్ట్, ఇది అందరి పిల్లలకి తెలిసే ఉంటుంది. ఇది అల్టిమేట్ ఎక్సలరేటర్, ఇది అప్గ్రేడ్, ఇది క్రీపర్. నెక్స్ట్ జట్రే, ఇది కంట్లో నుంచి లేజర్స్ వస్తాయి. మిగతా వేయలేదు ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇది నైట్ మేర్ ఫ్రెండ్స్.
ఈ డ్రాయింగ్స్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో
మీ ముందుకు వచ్చేస్తాం. Bye friends.
Bye friends.